పెద్దలు రామోజీ రాజని చనిపోవడం చాలా బాధకరం వారి పిల్లలు మనవులు బంధు ప్రియులు ఆయనతో పనిచేసిన వారందరికీ నా కండోలెన్సెస్ మీ అందరికీ తెలుసు ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట శాంతి సందేశం అన్న సుసమాచారం శాంతిని ప్రకటించడం మొట్టమొదట ఈటీవీలో ఆరంభమైంది ఆయన ఎంత పెనాటిక్ హిందూ అయినప్పటికీ పాలుగా శాంతి సందేశం మొట్టమొదట మనం బ్రాడ్కాస్ట్ చేయాలని అనేక సంవత్సరాలుగా వారి ఛానల్ ద్వారా నేను మీ మధ్యకి వచ్చాను శాంతిని నెరకేర్చడమే పాలుగాలి శాంతి సందేశాలు మతపూర్తమైన కావు అని ఒక దృఢ నిశ్చయంతో ఆయన్ని గుర్తించుకోవాలి రెండో ఒక విషయం గురించి నేను ఫోన్ చేస్తే తిరిగి ఐదు సార్లు వారు కాల్ చేశారు నేను మీటింగ్లో ఉంటుండగా మాట్లాడి చివరికి మాట్లాడి ఆయన ఒక విషయం చెప్పారు అది ఇప్పుడు చెప్పే సమయం కాదు కనుక వారు చనిపోవటం మీడియా వనర్స్ అందరికీ ఒక మార్గదర్శన వెళ్ళిపోవటం ఏదో ఒక లోపం వచ్చింది అన్న విషయం రాష్ట్రంలో తెలిసిందే కనుక ఆయన కుటుంబానికి శాంతి కలగాలని ప్రార్థిద్దాం